హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మూడు సంఘటనలు, కారణం మాత్రం ఒకటే. మొదటి సంఘటన తిరుపతిలో జరిగిన తొక్కిసలాట, రెండో సంఘటన సింహాద్రి అప్పన్న స్వామి చందనోత్సవంలో జరిగిన సంఘటన, మూడోది ఇయాల పలాస టెంపుల్ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట. ఈ మూడు సంఘటనలు సంఘటనలు వేరు, కానీ ఒక కామన్ రీజన్ మాత్రం ఉంది. ముందుగా తిరుపతి తొక్కిసలాట, ఇది జనవరిలో జరిగింది. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున జనాలు రావటం, వాళ్ళని ఒక చిన్న పార్కులో వెయిట్ చేయించటం, అంటే టీటీడీ అధికారులు ఊహించిన దానికన్నా ఎక్కువ జనాలు రావటం, అక్కడ టోకెన్లు ఏమో తక్కువగా ఉండటం, ఒక్కసారిగా ఆ టోకెన్ల కోసం జనాలు ఎగబట్టం, ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారి కూడా కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించటం, ఆ సంఘటనలో జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా ఆరుగురు చనిపోయారు. బాధాకరమైన సంఘటన. కానీ మొత్తంగా ఆ రోజే దేవుణ్ణి దర్శించుకోవాలి అని టోకెన్ల కోసం ఎగబడటం కారణంగా, ఒకళ్ళ మీదకి ఒకళ్ళు దూసుకుపోయిన కారణంగా, అక్కడ రియాలిటీకి సంబంధం లేకుండా, అంటే అక్కడ టోకెన్ తక్కువ ఉంటే ముందున్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది అనేది కొంత వెనకున్న వాళ్ళు గ్రహించకుండా వెనకాల ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళాలని ఒక క్రమపద్ధతి లేకుండా తోపులాట గురి కావటం ఫలితంగా జరిగినటువంటి ఒక దారుణమైనటువంటి ఘటన ఆరుగు మందిని ఈ లోకాల్లో లేకుండా చేసింది. తర్వాత సింహాద్రి చందనోత్సవంలో జరిగినటువంటి ఘటన. సరే, దీంట్లో కొంత ఆలయ అధికారుల ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కూడా కొంత ఉంది, కాదు అనేదైతే లేదు. అక్కడ గోడ కూలింది, గోడ కూలటం ఫలితంగా ఎనిమిది మంది చనిపోయారు. కానీ అక్కడ ఉన్నటువంటి కామన్ రీజన్ ఏంటంటే పెద్ద ఎత్తున జనాలు గుమిగూడి ఆ జనాల కారణంగా బారికేడ్లు మొత్తం పక్కకు పోయి అది ఆ గోడ మీద ఎఫెక్ట్ పడి మొత్తంగా అది గోడ కూలటం, ఇవన్నీ మనం విన్నాం. మరి ఆ గోడ కూలే అవకాశం ఉంది, పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి, దానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలని ఎవరు అనుకోకపోవడం ఒక దురదృష్టకరం. కానీ ఆ టైంలో కూడా ఆ చందనోత్సవంలో ఆ రోజే దేవదర్శనం కావాలి అని చెప్పి భక్తుల కోరిక, విపరీతమైనటువంటి రద్దీ, ఒకళ్ళ మీదకి ఒకళ్ళు దూసుకుపోయి, అంటే నాకు ముందు దర్శనం కావాలి, నేను ముందుకు వెళ్ళిపోవాలి, ముందు ఉన్నవాడిని తోసుకొని మరి వెనకాల ఉన్నవాడు ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక తాపత్రయం. అంటే ఈ తాపత్రయం మాత్రమే కారణం అని ఈ సంఘటనలో చెప్పను, కానీ ఇది కూడా కారణం. ఇవాళ పలాస దగ్గర ఉన్నటువంటి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అక్కడ ఊహించని విధంగా ఎక్కువ మంది భక్తులు ఒక్కసారిగా రావటం, అంటే మామూలుగా అయితే ఒక పాతిక వందల మంది మూడు వేల మంది వస్తారని అంచనా వేసుకున్నారట. అది సహజంగానే అంతమంది అయితే ఓకే అనుకున్నారు. ప్రభుత్వానికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు, అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న టెంపుల్, వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళే నిర్వహించుకుంటున్నారు, దేవాదాయ శాఖదో ప్రభుత్వందో ఆలయం కాదు. ప్రైవేట్ నిర్వాహకులు అక్కడ మామూలుగా రెగ్యులర్గా వచ్చే దర్శనాలు పది శనివారం జరిగే దర్శనాలు జరుగుతాయి అనుకున్నారు. కానీ ఇది కార్తీక మాసం, ఏకాదశి కావటం వల్ల ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే, అందులో శనివారం కూడా కదా, దర్శించుకుంటే మంచి జరిగిద్ది అనే కారణం చేత ఊహించిన దానికంటే ఎక్కువ మంది జనాలు ఒక్కసారిగా వెళ్ళటం, వెళ్ళిన జనాలకి తగ్గట్టు అక్కడ సౌకర్యాలు లేకపోవటం, ఎంట్రీ పాయింట్ ఎగ్జిట్ పాయింట్ పక్క పక్కనే ఉండటం, ఎగ్జిట్ పాయింట్లోకి ఎంట్రీ పాయింట్ అనుకొని కొంతమంది దూసుకెళ్ళడం, అంటే ఎలాగైనా వెళ్ళి దర్శించుకోవాలని, అది ఎగ్జిట్ పాయింట్ కదా అక్కడ వెళ్ళకూడదు కదా అనేది ఏం లేదు, ఇది కరెక్ట్ దారి కాదు కదా, ఇది ఎగ్జిట్ పాయింట్ అంటే లోపలికి వెళ్ళి దర్శించుకున్న వాళ్ళు బయటకు వచ్చే దారి, ఎంట్రీ పాయింట్ అంటే దర్శించుకోవడానికి లోపల పోయే దారి, కానీ బయటకు వచ్చే దారిలోనే లోపలికి వెళ్ళటానికి ట్రై చేశారు. ఆ సందర్భంలో తోపులాట, తొక్కిసలాట, అక్కడి నుంచి బారికేడ్లు పడిపోయి కింద పడిపోవటం, ఒకరి మీద ఒకళ్ళు పడిపోవటం, ఊపిరాడకపోవటం, తొక్కిసలాట, ఇవన్నీ మొత్తంగా తొమ్మిది మంది చనిపోయారు. ఒక చోట ఆరుగురు, ఒక చోట ఎనిమిది మంది, ఒక చోట తొమ్మిది మంది. మొత్తంగా సరే సంఖ్యలో కొద్దిగా అటు ఇటు తేడా ఉండొచ్చు, కానీ ప్రాణాలు పోవటం మాత్రం కామన్ అయిపోయింది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఆ క్షణం, ఆ నిమిషం, ఆ రోజు దర్శనం కాకపోతే ఏమవుతుంది? తర్వాత ఇంకొక రోజు దర్శనం చేసుకోవచ్చు కదా, అదే రోజు కావాలి, అదే నిమిషం కావాలి, అదే క్షణం కావాలి అని కోరుకోవటంలో అర్థం లేదేమోనని నా భావన. దీనివల్ల ప్రాణాలు పోతున్నాయి కదా. మనం దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటాం? మన ప్రాణం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మనం మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, ఆ విధంగా దేవుడు ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ ఉంటాం. కానీ ఆ ప్రాణమే పోతున్నప్పుడు, మన కుటుంబమే అగాధంలో పడుతున్నప్పుడు, ఒక ప్రాణం పోతుందంటే ఆ కుటుంబంలో ఒక అగాధం ఏర్పడిద్ది, తెలియని అగాధం. అది జీవితాంతం ఉంటుంది ఆ కుటుంబానికి. ఇంటి పెద్ద చనిపోయాడు అంటే ఆ ఇల్లు ఎంత ఇబ్బంది పడిద్ది, ఇంటి మహిళ చనిపోయింది అంటే ఆ కుటుంబం ఎంత చిత్రవదకు గురి గురవుద్ది, ఎంత తోడుని మిస్ అవుద్ది. పిల్లలుంటే పిల్లలు తల్లినో తండ్రినో కోల్పోతే వాళ్ళ లైఫ్ ఏంటి? లేదు పిల్లలు ఎవరైనా చనిపోతే అల్లారు ముద్దుగా కని పెంచుకున్నటువంటి పిల్లలు కానరోక కానరాని రోగాలకి వెళ్ళిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంది? జీవితాంతం నరకమే. పోయిన వాళ్ళు ఒక్కసారి వెళ్ళిపోతారు, కానీ ఉన్న వాళ్ళు జీవితాంతం ఒక నరకాన్ని అనుభవిస్తూ, ఒక వ్యధని అనుభవిస్తూ బతుకుతారు. ఆ కుటుంబాలకి ఎన్ని లక్షలు ఇచ్చినా, ఎన్ని కోట్లు ఇచ్చినా తీరని బాధ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి జనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాల మీద, అధికారుల మీద, నిర్వాహకుల మీద సరే వాళ్ళని డిమాండ్ చేయొచ్చు, వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిందే, కనీస ప్రమాణాలు పాటించాల్సిందే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు నాకు. ఆ డిమాండ్లో ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదు. కానీ మన జాగ్రత్త మనకు ఉండాలి కదా, రియాలిటీ అనేది ఒకటి ఉండాలి కదా. మనకు మనం ఆ జనాన్ని చూడగానే అంచనా వేసుకోవాలి, ఓ జనంలో మనకు కాదేమో దర్శనం, మళ్ళీ ఇంకొకసారి చూద్దాం, ఈ పరిస్థితిలో మనం వెళ్ళలేమేమో, లేదు ఒక పద్ధతి ప్రకారం క్రమ పద్ధతిగా వెళదాం, వెనకాల వెనక ముందోడు ముందు, కొద్దిగా వెయిట్ చేయాల్సి వచ్చింది, కొద్దిగా లేటుగా దర్శనం చేసుకుందాం. దేవుడు ఎక్కడికి పోడుగా, దేవుడు ప్రతి క్షణం భక్తుల్ని కాచుకునే ఉంటాడు. ఏ సమయానికి పోయినా ఆయన ఆశీర్వాదం దక్కిద్ది. దేవస్థానం తెరిచి ఉన్న ఏ సమయంలోకి పోయినా దేవుడికి దండం పెట్టుకోవచ్చు, దేవుడు ఆశీర్వాదం తీసుకోవచ్చు. నేనే ముందెళ్ళి దర్శించుకోవాలంటే ఎలా? ఆ రకమైన ఆత్రం ఉంటే ఎలా? ఈ కేవలం ఈ మూడే కాదండి, బయట జరుగుతున్న తొక్కిసలాట కూడా. ఇప్పుడు కరూరు సంఘటన చూడండి, విజయ సభలో జరిగిన తొక్కిసలాట, నలభై ఒక్క మంది చనిపోయారు. అక్కడ రియాలిటీని ఆలోచించుకోకుండా జనాలు ప్రవర్తించిన తీరు ఒక కారణం, అది మాత్రమే కారణం కాకపోవచ్చు, అది కారణం. తర్వాత బెంగళూరు ఐపీఎల్ మ్యాచ్ విజయోత్సవంలో అక్కడ చనిపోయినటువంటి పరిస్థితి, దాదాపు ముప్పై మంది ఏమో చనిపోయారనుకుంటా.
Subject corruption. ఏంటిది? ఎన్ని కుటుంబాల చిత్రం? ఉత్తరప్రదేశ్లో జరిగిన కుంభమేళాలో అక్కడ తొక్కిసలాట్లో అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా సంఘటనలు ఏమైనా మన తప్పులు ఉంటున్నాయి, మన అజాగ్రత్తలు ఉంటున్నాయి, రియాలిటీని గమనించకపోవటం ఉంటున్నాయి, తొందరపాటు, తత్తరపాటు, మూఢత్వం అన్నీ ఉంటున్నాయి. రియాలిటీకి తగ్గట్టు మనం ఉండలేదు. ఇది మనం రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పర్టికులర్ విషయం మీద వరుసగా నేను వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే మనం రియలైజ్ కావాలి, రియలైజ్ కావాలి, దయచేసి కావాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.